వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్ తెర మందిర్ట్ల వాడుతా గా ఆత సత్యజీ నాకు తైల కూర గైంది ఐన మెషిన్ నా రోదా చేతదా అనే ఫైల్ రోదా చేత నిమిని తీయట్కపోయినక ఆ రవే వేలై నాయన రాకేష్ గారు రాకేష్ రాకేష్ కనలగా ఆ రాకేష్ సార్ మనకు రాడేష రోదా చేత ఏంట ఇదడ అప్లెస్ పెడతాం అని బందేస్తా వాయి వేలై నాయన ఓ బందేస్తం తీయతాం

అంటే మంచిగా ఉండే సార్ నార్మల్గా ఉండేది పని కూడా చేసేది ఈ మొక్కలు నీళ్ళు పోసేది చేసేది